మనకాడ గెలిచినాక పార్టీ గట్టిగైనాక ఏదన్నా అవుట్ రైట్ ఉంటా నేను. మనది ఇంకా 3 ఏళ్ళు ఉంటది. నెక్స్ట్ కూడా ఎవనయ్యకినాము మొత్తం కుప్పి పడేస్తా నేను. ఏ ఊర్లు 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 కొనేస్తా నేను. సమస్య ఉండదు. నెక్స్ట్ టైం మనం ఖర్చు పెట్టినట్టు వాళ్ళేం పెడతారు, వాళ్ళు 100 పెడితే 200 కోట్లు పెడతా నేను.
అన్నా నేను చెప్తా.
దాని ఇప్పుడు మీరు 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 గట్టిగా కావాలా?
అన్నా ఒక్క నిమిషం.
నేను చెప్పేది తినేసి అన్న, దండం పెడు.
అంటే మా ఇప్పుడు సపోర్ట్ వాళ్ళందరి మీద ఉమ్, ఉమ్.
నేను చెప్పేది తినేసినన్నా, నేను చెప్పేది తిను. అరే ఏమో మొండి మాటలు మాట్లాడతారు. రాజకీయం ఏం చేస్తాం ఇక మేము ఇట్లా చేస్తే? నాకు ఉన్నది రిపోర్ట్ నేను తీసుకొని చేస్తున్నా కదా, నేను చిన్న పిల్లగాని కాదు కదా. నాకు ఏడ గెలుస్తుంది ఏడ గెలవది అని నేను మొత్తం నాది.
అన్న రిపోర్ట్ ఆడకాదే, నువ్వు ఇక్కడ ఊర్లో తెలుసుకో ఒకసారి, ఊర్లోకి వచ్చి
అరే ఊర్లోనే సర్వే రిపోర్ట్ చేస్తున్నా అంటే మొత్తం చేపిస్తున్నా. చెప్పినాక నువ్వు నమ్మకపోతే ఎట్లా?
చేపి
నువ్వు గెలవవని 200% గెలవవు, మదర్ ప్రామిస్ చెప్తున్నా, నీ ఇష్టం.
మీకెట్లనా?
నేను చెప్తున్నా వినకపోతే ఎట్లా నువ్వు?
సరే అన్న.
అరే అన్ని మొండి మాటలు మాట్లాడితే ఊర్లో తెలుసుకో ఊర్లో తెలుసుకో అంటే ఏమని అంత పని చేసినా
మొండి మాటలు కాదన్నా, మీరు మేము నీ ఎమ్మెల్యే ఎలక్షన్ లో మేము ఎంత కష్టపడము, ఇవాళ ఆయన రాగానే ఆయన మీరు ఇస్తాంటే మేము ఎట్టుకుంటాం, నాకు అర్థం కాదు.
మళ్ళీ అట్లే మాట్లాడతావా నువ్వు? అంటే నీకోసం అడుగుతున్నావా? నువ్వు వేరేటోళ్ళకి చేసి అడుగుతున్నావా, నీకోసం అడుక్కుంటావా నువ్వు? అంటే నువ్వు ఒక్కనివే చేసినావు, ఊరంతా చేసిరు కదా, ఊరంతా చేసిరు కదా.
ఆయన నా గురించి కాదే, మేము ఇంత కష్టపడి మేము చేస్తే మీరు ఇప్పుడు మళ్ళీ ఆయనకి ఇవ్వమనంటే ఎట్లా?
అవన్నీ మాట్లాడకేను, అవన్నీ మాట్లాడకు, నీ ఇష్టం. నేను చెప్పేది తిను, వినకపోతే నీ ఇష్టం.
సరే మంచిది అన్న.
అమ్మా అంత రూబాబు మాటలు మాట్లాడుతున్నావా?
మరి నేను వేసి నేను వేస్తానన్నా.
అంత రూబాబా? అంత రూబాబు మాటలా అని మెంబరే గెలలేవు నువ్వు, మళ్ళా నీ పనికిరాని మాటలు మాట్లాడుతున్నావు నువ్వు.
మస్తు ఉంటాయి అన్న.
ఏం మాట్లాడుతున్నావు?
నెంబర్ సీతారాం రెడ్డి గెలిచి నాన్న రెండు మాటలు ఆయన కూడా గెలవాలి నెంబర్కు.
మెంబర్ గెలవలే అన్న, ఇక ఉట్టిగా నువ్వు పనికిరాని ఆర్గ్యుమెంట్ చేయకు. నువ్వు సర్వే చేసుకోతున్నాను, సర్వే చేయించుకోను, సర్వే చేయించుకోను.
సర్వే మా ఉన్నది మళ్ళా మాకు అందరు నన్ను వేయమని చెప్తారు
నువ్వు బయట వాళ్ళతో ఎవడో ఇద్దరు ముగ్గురు కొట్టోళ్ళు చెప్తే ఇంటావా నువ్వు?
వాళ్ళు. అన్న నువ్వు ఒక నిమిషం నీకు ఒక్కసారి చెప్పేదాకా ఈయన
నువ్వు ఉల్టా సీదా మాట్లాడినప్పుడు అర్థమైంది నీది, నీ మాట్లాడే విధానం. మేము మస్తు చేసినాం ఎలక్షన్స్ లా అని.
నేనేమంటున్నానా, అయ్యో ఊర్లే
పబ్లిక్ వేసి రోట్లు నాకు తెలుసు, ఏమో అన్ని నరుకుతా ఉన్నావు, మెజార్టీ రాలేమో అను రాలేమో మాట్లాడుతూ ఉన్నావు అన్ని.
నేను ఏమంటున్నా వింటావా నువ్వు?